ఈ రోజు కడప నగరంలోని 3వ డివిజన్ నందు ఉన్న లేఅవుట్ అక్రమ లేఅవుట్ అని ఎక్కడ కట్టిన ఇళ్లను అక్కడ కూల్చడానికి వచ్చినటువంటి వారిని అడ్డుకొని ఇది అక్రమ లేఅవుట్ కాదని అన్ని అనుమతులతోనే నిర్మించిన లేఅవుట్ అని పత్రికాముఖంగా తెలియజేసిన కడప నగర మేయర్ శ్రీ కె సురేష్ బాబు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి మరియు ఎక్స్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎస్బి అంజద్ బాషా, వీరితో పాటుగా కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
ఇంతకుముందు రాత్రి 10 గంటల 10:30కు వచ్చి బోర్డు 10:30.
ఇంతకుముందు గత 3 నెలల లోపలనే ముందు ఎవరికి తెలియకుండా అధికారులు ఈ ప్రాంతంలో బోర్డు పెట్టి ఈ వెంచర్ని బ్యాన్ చేయడం జరిగింది. ఈ వెంచర్లో ఎవరు కానీ ప్లాన్లు కానీ ఇల్లు కానీ కొనకూడదు అని చెప్పేసి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అంటే ఇది కక్షపూరిత కార్యక్రమం చేసే కార్యక్రమం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అధికారులు నిష్పాతంగా ఉండాలి. ఏది న్యాయం ఏది న్యాయమని ఏమన్నుంటే నోటీస్ ముందు జారీ చేయాలి. ఆ నోటీస్కి రిప్లై ఇచ్చే కార్యక్రమం ఉంటుంది.